నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవానికి వచ్చినటువంటి గౌరవనీయులైనటువంటి మన నియోజకవర్గ శాసనసభ సభ్యుల వారికి హలో హలో మున్సిపల్ చైర్పర్సన్ గారిని కూడా వేదికను అలంకరించమని కోరుచున్నాం. అదేవిధంగా వైస్ చైర్పర్సన్ గారిని మరియు గౌరవనీయులైనటువంటి మున్సిపల్ కమిషనర్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి గారికి కూడా మరొకసారి మున్సిపల్ సిబ్బంది ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు మన జెండా ఆవిష్కరణ చేసి చేయబోతున్నారు. ఈ సందర్భంలో సెల్యూట్.
మీరు ఆడే ఉండండి సార్, మీరు ఆడే ఉండండి.
జై హింద్. Thank you. ఈ సందర్భంలో మన గౌరవనీయులైనటువంటి జై హింద్.
మన.
చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్స్కి, విలేకరులకి, నా నా తోటి సిబ్బందికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతో మహానుభావులు తయారు పుణ్యఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్నాము. ఈరోజు ప్రతి సంవత్సరం ఈ విధంగా ప్రతి పల్లెటూరుతో సహా ప్రతి సచివాలయంలో కూడా ఈ విధంగా మనం ఎంతో ఆనందకరంగా చేసుకుంటున్నాము. ఈ అవకాశం చూడాలని నమస్కారం. చైర్పర్సన్ గారు మాట్లాడుతున్నారు.
శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలానే మున్సిపల్ చైర్పర్సన్ అక్క భానుప్రియ గారికి, వైస్ చైర్మన్లకి, మిగతా సిబ్బందికి, కౌన్సిలర్స్కి, అలానే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందరో మహానుభావుల త్యాగఫలమే మనం ఈరోజు ఈ స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే వాళ్ళ యొక్క సాహసోపేతమైనటువంటి యుద్ధాలు చేసి మనకి స్వాతంత్రాన్ని సంపాదించి తీసుకొచ్చిన వాళ్ళలో ముఖ్యులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ మనం ఈరోజు ఈ జెండా రెపరెపలాడుతుంది అని ఏంటంటే వాళ్ళ యొక్క నిస్వార్థమైనటువంటి త్యాగమేను. వాళ్ళని స్మరించుకోవడం నిజంగా ఇది ఒక గొప్ప వరంగా భావించుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
ఈరోజు
కొంచెం ముందరకు రండి.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్లకి, కౌన్సిలర్లకి, అదేవిధంగా కమిషనర్ గారికి, మన పత్రికా విలేకరులకి మరియు అందరికి కూడా నా యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుక శుభ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఈ డెబ్బై ఎనిమిదవ దాన్ని ఎంతో ఘనంగా కూడా మన భారతదేశం మొత్తం మీద కూడా చాలా ఘనంగా చేసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే ఎంతోమంది త్యాగమూర్తుల యొక్క ప్రతిఫలంగాను మనం ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు తిరుగుబాటు చేసి, అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమం దాకా పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీ మహాత్ముడి యొక్క క్విట్ ఇండియా ద్వారా ప్రతి ఒక్కరూ ఈ గాంధీ మహాత్ముడి అహింసా మార్గంలో కూడా ఈ ఉద్యమాన్ని చేపడితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ చాలామంది కూడా వాళ్ళు వారి యొక్క ధైర్యంగా వాళ్ళు ఎదుర్కోవటం, అందరు కలిసికట్టుగా ఎదుర్కోవటమే ఈరోజు ఆ యొక్క పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్ర ఆగస్టు పదిహేనవ తేదీన ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవటం జరుగుతుంది.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదే చైర్పర్సన్ నక్కా భానుప్రియ గారికి, దేశంలో ప్రాణత్యాగ ఫలితమే బ్రిటిష్ వారి నుండి మనము రాబట్టగలిగాం. అందుకు వారికి ఈ ఈ పోరాటంలో పోరాడే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా సంతాపం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ.
యొక్క వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, ఈ యొక్క మున్సిపల్ చైర్పర్సన్కి, మున్సిపల్ వైస్ వైస్ చైర్పర్సన్కి, మున్సిపల్ కౌన్సిల్ మనకి ఫైవ్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చినప్పుడు కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సెల్ఫ్ సాక్రిఫైస్లు, ఆత్మహత్యలు, హత్యలు ఇన్ని జరిగితే కానీ మన దేశానికి స్వతంత్రం రాలేదని. మీకు రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను ఈ యొక్క స్వతంత్ర పోరాటంలో. ఒకటి ఏమంటే ఈ జలియన్ వాలాబాగ్, జలియన్ వాలాబాగ్ యొక్క ఆ దీంట్లో చుట్టూ ప్రహరీలు, చుట్టూ ప్రహరీ కొట్టి జనాల్ని అనేసి గేట్ చేసి మొత్తం మందిని మన అప్పట్లో మన భారతదేశ పౌరులను చంపేయడం జరిగింది. బ్రిటిష్ యొక్క ఆ రోజు ఉన్నందుకు superintendent of police at that time. తర్వాత అదే పోలీస్ ఆఫీసర్ని అదే పోలీస్ ఆఫీసర్ని అదే మన పంజాబ్ నుంచి ఒక వ్యక్తి మనకి స్వాతంత్రం వచ్చి మనకి భారతదేశానికి కూడా ఇంగ్లాండ్కి కూడా మన బ్రిటిష్ వాళ్ళకి కూడా మంచి సంబంధాలు ఉన్నప్పటికీ కూడా అతను వెళ్ళి బ్రిటిష్లో అంటే లండన్లో పోయి అతన్ని చంపాడు. అటువంటి త్యాగమూర్తులు మాత్రం మనం ఎప్పటికీ మర్చిపోకూడదు.
గౌరవ వైస్ చైర్మన్లకు, గౌరవ కౌన్సిలర్స్కు మరియు పట్టణ ప్రముఖులకు, పెద్దలకు, మన మన మున్సిపాలిటీ కమిషనర్ గారికి, మున్సిపాలిటీ సిబ్బందికి, భారతదేశ స్వతంత్రం అంత తేలికగా మనకి రాలేదు. రెండు వందల ఏళ్లకు పైగా బ్రిటిష్ పరిపాలన నుంచి, వారి వారి ఇబ్బందుల నుంచి ఎంతోమంది ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాలు తరబడి అహింసే ఆయుధంగా తీసుకొని పోరాటాలు చేసి మొత్తం రాష్ట్రమే కాదు, ప్రతి రాష్ట్రం కూడా, ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు ఏకమై మనమందరం మన స్వతంత్రం కోసం పోరాడాలి అని గొప్ప సంకల్పంతో ఈనాడు వాళ్ళు పోరాడి వాళ్ళ ప్రాణ త్యాగాలను ప్రాణాలను త్యాగం చేసి మరీ మనకి స్వతంత్రాన్ని తీసుకొని వచ్చారు.
డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్ భానుప్రియ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్పర్సన్కి, ఇంకా మెంబర్స్కి, ఇక్కడ ఉండే పెద్దలు గౌరవనీయులు మాధవనాయుడు గారికి, రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా బాలయ్య గారికి, ఇంకా వెంకటేశ్వర్లు, అదేవిధంగా అవ్వారు సత్యం గారికి, ఇంకా పత్రికా సోదరులు అందరికీ, సోదరి సోదరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతోమంది ప్రాణత్యాగమే ఈరోజు మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఎంతోమంది ప్రాణత్యాగం అని చెప్పని కూడా చెప్పక తప్పదు. అందుకని మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం రావడం జరిగింది. ఇప్పటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఇంకా వందేళ్ళు కూడా రాబోతా ఉన్నాయి. అది మంటగా వస్తాయి. ఎంతో ఆనందంగా ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. ఈరోజు మనకి స్వాతంత్రం ఇచ్చారు కాబట్టి మన స్వతహాగా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం. ఆ రోజుల్లో అలా ఉండేటి కాదు. అందుకని ఈరోజు మనం ఎంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇంకా కూడా చేసుకోవాలి. ఎందుకంటే గత పరిపాలన చూశారు. ఈరోజు ప్రతి ఒక్క పంచాయతీ కూడా పదివేల రూపాయల కన్నా పంపించి ఈ స్వాతంత్ర దిన వేడుకలు జరుపుకోవాలని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. గతంలో అలాంటివి ఉండేటివి కూడా కాదు. అసలు ఎప్పుడు చేసేవాళ్ళు చాలా దగ్గర చేసేవాళ్ళు కూడా కాదు. ప్రతి దగ్గర చేసుకోవాలని మన ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ ప్రతి పంచాయతీ కూడా ఈరోజు డబ్బులు పంపించామని చెప్పాలని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Krishna sir and Venkatagiri chairperson Sri Nakka Bhanupriya madam and vice chairpersons and council staff and Sachivalayam staff. My name is Abhishek. I am studying in eighth class in A P Model School. Let me wish you all a very happy Independence Day. This year we are celebrating seventy-eighth Independence Day. Today we are enjoying this day because of our freedom fighters had their great deeds. We should remember our freedom fighters like Jawaharlal Nehru, Bhagat Singh, Chandrasekhar Azad, Doctor B R.
ప్రతినిధులకి, మీడియా వారికి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభ.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.